Hello everyone, welcome to Lasya tailoring. So ఈరోజు వచ్చేసి మనము నిన్న కట్ చేసుకున్నాం కదా, దాన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. సో ఇలాగా అన్నీ కూడా ఓపెన్ పెట్టేసుకోండి టకాటక్. సో ఇలాగా నెక్ ఓపెన్ చేసిన తర్వాత ఈ నెక్ రౌండ్కి కూడా మనము కట్స్ అనేవి ఇవ్వాలన్నమాట. ఇలాగ నీట్గా మీరు బాగా డీప్గా కట్ చేయకండి, మామూలుగా కట్ చేసుకోండి. ఇలా మీకు ఫోల్డింగ్ తిరిగేంత వరకు అన్నమాట. ఓకేనా? మీకు ఒకవేళ మధ్య మధ్యలో ఎక్కడైనా ఫోల్డింగ్ కరెక్ట్గా రావట్లేదు అని అనుకున్నప్పుడు ఇంకా కొంచెం దాన్ని కట్ చేసుకొని నీట్గా ఫోల్డింగ్ అనేది ఇవ్వండి. మీరు నిన్న చూపించిన వీడియోలో లాగా సేమ్ యాజ్ it is మీరు డబుల్ ఫోల్డింగ్ అనేది చేసేయాలన్నమాట. లేదు అని అనుకుంటే మీరు నెక్ అయినా వేసుకోవచ్చు. ఆర్మ్ రౌండ్స్కి మాత్రం మీరు డైరెక్ట్గా ఫోల్డ్ చేసుకున్నాను కూడా, నెక్కి మాత్రం మీరు నెక్ బెల్ట్ వేయాలి అని అనుకుంటే as it is neck belt కూడా వేసుకోవచ్చు. నేనేం వేయట్లేదండి, డైరెక్ట్గా ఫోల్డింగ్ అనేది చూపిస్తున్నాను మీకు. ఒక క్రాస్ బెల్ట్ తీసుకొని స్ట్రైట్గా మీకు సరిపోయేంత నెక్ బెల్ట్ తీసుకొని కూడా వేసుకోవచ్చు. ఓకేనా? ఇలాగా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకొని కుట్ట అనేది ఈ కొన నుండి మాత్రమే వేసేట్టు చూడండి ప్లీజ్. ఓకేనా? ఫిట్టింగ్ కరెక్ట్గా స్టిచ్చింగ్ అనేది వస్తుంది. సో ఇలాగా పెట్టేసుకొని వేసేయండి. ఇంకా మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు నీట్గా వేసుకుంటూ వెళ్ళండి. రౌండ్స్ అనేవి కొంచెం హార్డ్గా ఉంటాయండి, చూసుకుంటూ వేయండి. ఒకవేళ మీకు ఈ రౌండ్ దగ్గర కనుక కరెక్ట్గా కటింగ్ అనేది రాకపోతే షేప్ అవుట్ అవుతుంది. రౌండ్ షేప్స్ అనేవి బాగా ప్రాక్టీస్ చేస్తేనే కానీ మీకు రౌండ్ షేప్స్ అనేవి రావు. ఓకేనా? రౌండ్ షేప్కి బాగా కష్టపడాలన్నమాట. వేరేవి డబ్బా స్టార్ అలాంటివి అయితే ఈజీగా వస్తాయి, కానీ రౌండ్ షేప్స్ అనేవి బాగా ప్రాక్టీస్ చేస్తేనే రౌండ్ అనేది మీకు పర్ఫెక్ట్గా వస్తుంది కటింగ్కి. సో ఇలాగా మీకు ఎంతవరకు ఉంటే అంతవరకు ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ అనేది వేసేసుకోండి. ఓకేనా? మీకు ఇప్పటివరకు ఏవైనా క్లాసెస్లో ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను ఆన్సర్ చేస్తాను. ఓకేనా? మీకు ఇంకా ఏవైనా డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేస్తానండి. ప్రతి వీడియో కూడా వన్ బై వన్ నేను ఎలా పెడుతున్నానో అలా మీరు బిగినర్స్ అయితే కరెక్ట్గా స్టార్టింగ్ నుండి కూడా మీరు క్లాసెస్ అనేవి చూస్తేనే మీకు కరెక్ట్గా అర్థమవుతుంది. మధ్యలో నుండి చూడకండి, ఎందుకంటే అన్ని డౌట్స్ వస్తుంటాయి. ఓకేనా? స్టార్టింగ్ నుండి వీడియోస్ అన్నీ చూసుకుంటూ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. ఓకేనా? ఇలాగా ఆర్మ్ రౌండ్ కూడా ఇలాగా నీట్గా వేసేసేయండి, టూ సైడ్స్ కూడా.
ప్లీజ్ అండి, మీకు ఏదైనా వీడియో నచ్చినా కూడా లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. ఇంకా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఫర్దర్ క్లాసెస్లో చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకండి, ఎందుకంటే ఫ్యూచర్లో ప్రతి ఒక్కరికి ఇవన్నీ యూజ్ అయ్యేవే కదా. బయట ఇంతింత మనీ పెట్టి మనం స్టిచ్ చేయించుకోవాలి అని అనుకుంటే బాగా ఇబ్బంది అవుతుంది కదా ఇప్పుడున్న జనరేషన్లో. అందుకే ఇలా కూర్చున్న దగ్గర హ్యాపీగా ఇంట్లోనే ఉండి చెప్తున్న విధంగా ఇలాగ నేర్చేసుకున్నారనుకోండి, ఇంకా ఏ ప్రాబ్లం ఉండదు. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా రెండు కూడా కంప్లీట్ అయిపోయినాయి. నేను రెండు కూడా ఇలాగ నీట్గా స్టిచ్ చేసేసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇది వచ్చేసి సీదా అన్నమాట, ఓకేనా, రైట్ సైడ్ అన్నమాట కిందిది. ఈ పైనది వచ్చేసి నేను రాంగ్ సైడ్ మీకు చూపిస్తున్నాను. ఇటు సైడ్ రైట్, ఇది రాంగ్ సైడ్ అన్నమాట పైన పెట్టేది. కింద ఉన్నది మాత్రం రైట్ సైడ్. ఇలాగా రైట్ సైడ్ పైన రాంగ్ సైడ్ది మనము పైన వేస్తే మనం రిటర్న్ చేసినప్పుడు ఇలాగ మార్జిన్ చేసుకొని స్టిచ్ వేసుకోండి. రెండు రైట్ సైడ్లు పెట్టొద్దు, రెండు రాంగ్ సైడ్లు పెట్టొద్దు, ఓకేనా. రైట్ సైడ్ పైన రాంగ్ సైడ్ అనేది పెట్టండి, ఓకేనా. అలా పెడితేనే మీరు రిటర్న్ చేసినప్పుడు మీకు కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా చూసినప్పుడు ఫోల్డింగ్స్ అనేవి లోపలికి వెళ్ళిపోవాలి, అవుట్ సైడ్ అనేది పైకి కనిపించాలి. ఇలాగా డబుల్ స్టిచ్ అనేది చిన్న కుట్టు పెట్టుకొని డబుల్ స్టిచ్ అనేది వేసేయండి, ఓకేనా. ఇలాగా వేసిన తర్వాత రెండు షోల్డర్స్ కూడా రఫ్ చేసుకుంటూ వేసేయండి. మీకు ఊడిపోయే ఛాన్సెస్ ఉండవు, నీట్గా వస్తుంది స్టిచ్ అనేది. ఒకవేళ మీకు షోల్డర్స్ అట్లా జారినట్టు అనిపిస్తే ఇంకొంచెం దూరం నుండి ఇంకో స్టిచ్ అనేది వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇలా కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు ఈ సైడ్స్ ఉన్నాయి కదండి, ఈ ఆర్మ్ రౌండ్ సైడ్స్ ఇక్కడ మనము ఇక్కడ చూసుకోవాలన్నమాట. సైడ్స్కి మనము మినిమం ఎంత 1.5 ఇంచ్ అనేది సైడ్ ఖర్చు కోసం వదిలేసాం కదా. ఆ ఖర్చు అనేది ఇప్పుడు 1.5 లెంత్లో మార్జిన్ అనేది పెట్టుకోవాలి. షోల్డర్స్ జాయింట్ చేయంగానే సైడ్స్ ఇంకా చూసుకోవాలి. ఇంకా ఇలాగా 1.5 ఇంచ్కి మార్జిన్ అనేది పెట్టుకోండి ఇలాగా. అయితే కిందికి వచ్చేసరికి మనకి కట్స్ వస్తాయి కదా, ఈ కట్స్కి ఓన్లీ 1 ఇంచ్ మాత్రమే మార్జిన్ పెట్టుకోవాలి. డ్రెస్సెస్కైనా దేనికైనా కూడా కట్స్ వచ్చినాయి అంటే 1 ఇంచ్ మాత్రమే మార్జిన్ అనేది పెట్టుకోవాలి. ఇలాగ 1 ఇంచ్కి మార్జిన్ అనేది పెట్టేసుకొని డైరెక్ట్గా ఇందులోకి కలిపేసేయండి. సో ఈ స్టిచ్ మెయిన్ స్టిచ్ అండి. ప్రతి ఒక్కరికి మిస్టేక్ చేసేది ఇక్కడనే, ఈ కట్స్ దగ్గరనే. సో ఇది ఎలా స్టిచ్ చేయాలి అనేది చూద్దాం ఇప్పుడు.
ఇక్కడ నువ్వు స్టార్టింగ్ నుండి మనం కుట్టేస్తూ ఉంటాం కదా, ఇప్పుడు ఈ కట్స్ అనేవి మీకు కింది వరకు కూడా ఎక్కడి నుండి స్టార్ట్ చేయాలి, ఎక్కడ ఎండ్ చేయాలి అనేది క్లియర్గా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి ఇక్కడ ప్లీజ్. ఇక్కడ నాకు ఎండ బాగా వచ్చి కరెక్ట్గా స్టిచ్ అనేది కనిపించట్లేదు, సో ప్లీజ్ సారీ అండి. ఇదిగో నేను చూసుకోలేదు. ఇలాగా కార్నర్ దగ్గర వచ్చేసింది కదా, మనము మార్జిన్ చేసుకున్నాం కట్స్ కోసం. ఇలాగా నీడిల్ని కిందికి దింపేసేయండి. కరెక్ట్ మార్జిన్ పైన పాదాన్ని లేపి ఇలాగా రిటర్న్ చేసుకోండి. మీరు ఇప్పుడు వేసుకున్న స్టిచ్ ఉంది కదండి, దానికి పక్క నుండి ఇంకో స్టిచ్ అనేది రావాలన్నమాట. లోపల సైడ్ నుండి ఇంకో స్టిచ్ తీయండి, అటు సైడ్ తీయకండి, టైట్ అవుతుంది పెట్టికోట్ అనేది. సో ఈ సైడ్ నుండి మీరు సెకండ్ స్టిచ్ అనేది వేసుకుంటూ రండి. ఇక్కడ నేను కింద సరిగ్గా చూసుకోకపోతే ఇంక అంతే సంగతి, ఫోల్డింగ్స్ అనేవి పడతా ఉంటాయి. ఇలాగా చూసేసుకొని డైరెక్ట్గా ఇప్పుడు 2 స్టిచ్చెస్ అనేవి మనకు వచ్చినాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ రఫ్ చేయాలండి మనము. ఈ సైడ్ కరెక్ట్గా చూడండి, రెండు కూడా కరెక్ట్గా పెట్టుకోవాలి, లేదంటే కట్స్ దగ్గర కిందికి ఎక్కువ తక్కువ వస్తాయండి. షోల్డర్స్ రెండు కూడా, సారీ షోల్డర్స్ కాదు, ఆర్మ్ రౌండ్స్ రెండు కూడా సమానంగా పెట్టుకోవాలి. ఇక్కడ కూడా సేమ్ యాజ్ it is 1.5కి margin పెట్టేసుకొని కట్స్ దగ్గరకు వచ్చేసరికి 1 ఇంచ్, ఓకేనా. ఇలాగ మార్జిన్ పెట్టేసుకొని ఇందాక మనం ఎట్లా వేసామో అదే విధంగా వేసుకుంటూ వెళ్ళండి. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. కరెక్ట్ కార్నర్ పాయింట్ వచ్చింది అనగానే అక్కడ నీడిల్ని దించేయండి. దింపి మీరు అక్కడ జస్ట్ రఫ్ అనేది చేయండి, ఎందుకంటే మనం కట్స్ దగ్గర తొందరగా ఊడిపోతాయి కాబట్టి కట్స్ కుట్ అనేది మీరు ఎంత రఫ్ చేసేస్తే ఇలాగా నీడిల్ని దింపండి, దింపి రిటర్న్ చేయండి క్లాత్ని. ఇప్పుడు అక్కడ రఫ్ చేయండి. రఫ్ చేసిన తర్వాత అలా రబ్ చేసిన తర్వాతనే సైడ్ స్టిచ్ నుండి వేసుకుంటూ రండి. మనకి 2 స్టిచ్చెస్ అనేవి వస్తాయి అన్నమాట. ఇలాగా సైడ్ నుండి రిటర్న్ తీసేసుకొని ఇక్కడ రబ్ చేసేసుకొని బయటికి తీసేయండి. ఇంకా ఇది మెయిన్ అన్నమాట. సో ఇప్పుడు కట్స్ ఎలా కుట్టాలి అనేది చూద్దాము. ఇలాగా కంప్లీట్ అయింది కదా సైడ్స్ మొత్తం కూడా, ఈ రెండు ఈక్వల్గా రావాలన్నమాట. ఇలాగా ఈ కట్స్ ఎక్కడైతే మనకు చివరికి వస్తాయో ఇది ఉల్టా అన్నమాట. ఇక్కడ కింద చూపిస్తుంది సీదా. ఈ ఉల్టా సైడ్ నుండి మనం ఫోల్డింగ్ అనేది చేయాలి. ఇది లోపల సైడ్ అన్నమాట. మనకి ఇలాగా ఫోల్డింగ్ మనం 1 ఇంచ్ తీసుకున్నాం కాబట్టి మినిమం హాఫ్ హాఫ్ ఇంచ్ అనేది ఫోల్డ్ చేయాలి. అక్కడ 1 ఇంచ్ తీసుకొని ఇక్కడ పావు పావు ఇంచు మనం ఫోల్డింగ్ చేసామనుకోండి, ఇక్కడికి వచ్చేసరికి మొత్తం చిక్కు చిక్కు అవుతుంది. అర్థమవుతుంది కదా. అందుకనే మనం 1 ఇంచ్ మెజర్ తీసుకున్నప్పుడు కంపల్సరీ హాఫ్ హాఫ్ ఇంచ్ మాత్రమే ఫోల్డింగ్ అనేది చేసుకుంటూ రావాలి.
సో ఇలాగ నేను చూపిస్తున్న విధంగా హాఫ్ హాఫ్ మెజర్మెంట్తో ఫోల్డింగ్ అనేది ఇవ్వండి. మీరు స్టిచ్ చేసేప్పుడు ఇక్కడ కొనా నుండి మాత్రమే స్టిచ్ అనేది రావాలి, లేదంటే వంకిలు తిరిగిపోతూ ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలాగా చివరి నుండి మాత్రమే స్టిచ్ అనేది రావాలి, లేదంటే ఇట్లా తిరిగేస్తుంది క్లాత్ మొత్తం, కట్స్ తిరిగిపోతాయి. ఇలాగ నీట్గా వచ్చేసిన తర్వాత ఇక్కడ కార్నర్స్ మనము ఎక్కడైతే మనము రబ్ చేసుకున్నామో ఈ పాయింట్ దగ్గర అక్కడ వచ్చేసరికి కొంచెం కేర్ తీసుకోండి. ఇక్కడ సరిగ్గా నాకే కనిపించట్లేదు అసలు, ఎందుకు మిస్టేక్ చేశానో అర్థం కాదు. సో ఇలాగా నీట్గా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇలా డబ్బా షేప్ తీసుకోండి. నేను వేరే దానికి కుట్టినప్పుడు చూపిస్తాను క్లారిటీగా. సో ఇలాగా రిటర్న్ చేసేప్పుడు నెక్స్ట్ సైడ్ ఉంటుంది కదండి, ఆ సైడ్కి డైరెక్ట్గా కింది వరకు వేసేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ సైడ్ స్టిచ్ చేసి మళ్ళీ ఆ సైడ్ స్టిచ్ చేసి ఇట్లా మధ్య మధ్యలో ఆపేయకండి. ఫస్ట్ స్టార్ట్ చేసాము అని అంటే జాయింట్ మొత్తం కంప్లీట్ కావాలి. టూ సైడ్స్ కూడా ఇలాగా మొత్తం జాయింట్స్ అనేవి కంప్లీట్గా కింది వరకు వచ్చేయాలన్నమాట ఇలాగా. సో ఈ సైడ్ స్టిచ్ అయినా కరెక్ట్గా చూపిస్తానో లేదో మరి. సో ఇలాగా చూసుకున్న తర్వాత సేమ్ యాజ్ it is దానికి ఎలా వేసారో ఇది కూడా అలానే వేసేయండి. ఇలాగా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వేయండి. సో ఇక్కడ మూల వచ్చింది కదండి, ఇక్కడ కరెక్ట్గా చూడండి, దీనికి ఇలాగా ఫోల్డ్ చేసేయండి. సో ఆ సైడ్ వచ్చేసరికి మళ్ళీ ఆ సైడ్ది కూడా 1 ఇంచ్ వరకు ఫోల్డ్ చేసేసుకొని దాన్ని కూడా హాఫ్ హాఫ్ ఇంచ్ ఇలాగా ఫోల్డ్ చేసేసుకొని వి షేప్లో పెట్టుకోండి. ఓకేనా? ఇలాగ వి షేప్లో పెట్టుకున్న తర్వాత మనం ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు సూదిని ఇలా దించి నిడిల్ని దీన్ని ఇలా డబ్బా షేప్ లాగా ఈ సైడ్ వేయండి ఇలాగనమాట. సో తర్వాత ఈ డైరెక్ట్ సైడ్ని ఇంకో స్టిచ్ అనేది వస్తుంది కదా వేరే సైడ్, అది కూడా డైరెక్ట్గా కింది వరకు వచ్చేస్తుంది అనమాట. ఇది మెయిన్ మనకి సైడ్స్ కట్స్ కుట్టేప్పుడు ఇలాగా వస్తేనే కరెక్ట్గా వస్తుందండి. సో ఇది కంప్లీట్ అవ్వంగానే ఇంకా కింద ఉంది కదండి ఈ గేర్కి, ఈ గేర్ సైడ్ మనం same as it is 1 inch లెంత్లో డబుల్ ఫోల్డింగ్ అనేది చేసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇలాగ రబ్ చేసి ఫస్ట్ స్ట్రైట్గా స్టిచ్ చేసుకోవడమే, ఇంకేం లేదు, అంతే అండి. పెట్టికోట్ ఫుల్ పెట్టికోట్ కంప్లీట్. ఇంకా Thanks అండి, thanks for watching. ఓపికతో చూసినందుకు. ఓకేనా? ఉల్టా సీదా కరెక్ట్గా చూసుకొని ఫోల్డ్ చేసుకోండి, లేకపోతే వేరే సైడ్ ఫోల్డ్ చేశారంటే మొత్తం ఓపెన్కి బయటికి కనిపిస్తుంది. ఓకేనా? కరెక్ట్గా చూసుకొని స్టిచ్ అనేది వేసుకోండి. సో ఇలాగా నీట్గా వేసేసుకున్న తర్వాత ఒకసారి మీరు కంప్లీట్ అయిన తర్వాత ఇంకెక్కడైనా మిస్టేక్స్ ఉన్నావేమో, కుట్టు కరెక్ట్గా పడిందో లేదో చూసుకోండి. ఓకేనా? సో ఇలాగ కంప్లీట్ అయిన తర్వాత రిటర్న్ చేసి ఒకసారి నీట్గా వచ్చిందో లేదో చూసుకోండి. మీకు ఇంకా ఏమైనా స్టిచ్చెస్ కావాలి సైడ్స్కి అనుకుంటే ఇంకా ఒక సైడ్కి మినిమం ఆ సైడ్ ఈ సైడ్ 3 3 స్టిచ్చెస్ అనేవి ఉంటే సరిపోతుందండి. ఇప్పడానికి లేదంటే ఫిట్టింగ్ లూజ్గా ఉంటే వేసుకోవడానికి యూజ్ అవుతుంది. సో ఇలాగా నీట్గా స్ప్రెడ్ చేసేయండి. ఇలాగ స్ప్రెడ్ చేసిన తర్వాత చూడండి ఇంకా ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చిందో, రౌండ్ షేప్స్ కానీ ఆమ్ రౌండ్ కానీ ఇలాగనమాట. సో మనము ఈ ఫ్రంట్ వచ్చేసి మనము లోత్ అనేది తీసుకున్నాం కదా ఆమ్ రౌండ్ దగ్గర, అది కూడా నీట్గా కనిపిస్తుంది. So thanks for watching.